షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. ఏపీలో పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలకు సంబంధించి మరో క్లారిటీ వచ్చింది. ఇళ్ల స్థలాలకు రిజిస్ట్రేషన్ చేయించడం వల్ల బ్యాంకుల నుంచి తక్కువ వడ్డీకి రుణం తెచ్చుకునే అవకాశం లబ్ధిదారులకు కలుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. డేటాబేస్లోనూ వివరాలన్నీ పదిలంగా ఉంటాయని, రిజిస్ట్రేషన్ చేయించడం వల్ల ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్టిఫైడ్ కాపీ పొందే వీలుంటుందన్నారు. ఫోర్జరీకి ట్యాంపరింగ్ చేస్తారన్న భయం ఉండదు. సో విక్రయించే సమయంలో ఈ డాక్యుమెంట్ ఒకటి ఉంటే సరిపోతుంది అంటున్నారు. ఓ వర్గం మీడియా చేస్తున్న ప్రచారంలో నిజం లేదని ప్రభుత్వం కూడా క్లారిటీ ఇచ్చింది. పట్టాల రిజిస్ట్రేషన్ల పేరిట మోసం చేస్తున్నారనడం సరికాదని, లబ్ధిదారులు వారి ఫ్లాట్ ఎక్కడ ఉందో గుర్తించలేని స్థితిలో ఉన్నాయన్నది కూడా పూర్తిగా అవాస్తవం అని తెలియజేస్తున్నారు. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకంలో భాగంగా ఇంటి స్థలంతో పాటు ఇల్లు కూడా కట్టించి ఇస్తామని హామీ ఇచ్చింది వైఎస్ జగన్ ప్రభుత్వం. ఇచ్చిన మాట కంటే మిన్నగా 31,19,000 మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి 22 లక్షల ఇల్లు మంజూరు చేసింది. ఇళ్ల నిర్మాణం కూడా వేగంగా జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకుందని, ప్రస్తుతం చేస్తున్న రిజిస్ట్రేషన్ ప్రక్రియ వల్ల లబ్ధిదారులకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు. ప్రభుత్వం ఇచ్చిన పట్టా రిజిస్ట్రేషన్ చేయడం వల్ల బ్యాంకుల్లో తక్కువ వడ్డీకి రుణం తెచ్చుకునే సౌలభ్యం లబ్ధిదారులకు వస్తుందంటున్నారు. ప్రభుత్వమే రిజిస్ట్రేషన్ చేస్తుంది కాబట్టి బ్యాంకులు రుణం మంజూరు చేస్తాయి. డాక్యుమెంట్ రిజిస్టర్ అయి ఉంటుంది కాబట్టి డేటాబేస్లో ఈ వివరాలన్నీ పదిలంగా భద్రపరిచి ఉంటాయి. ఎప్పుడంటే అప్పుడు సర్టిఫైడ్ కాపీ పొందే వీలు ఉంటుంది. ఫోర్జరీ చేస్తారని కానీ ట్యాంపర్ చేస్తారని కానీ భయం ఉండదు. అమ్మే సమయంలో ఈ డాక్యుమెంట్ ఒకటే ఉంటే సరిపోతుంది. ఎలాంటి లింక్ డాక్యుమెంట్లు అవసరం లేదు. నేరుగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రాష్ట్రంలో ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడే ప్లాట్లు విభజన చేసి సరిహద్దురాళ్లు వేశారని, అలాగే లబ్ధిదారులను వారి వారి ప్లాట్లలో ఫోటోలు తీసుకుని జియో ట్యాగ్ చేసిన విషయాన్ని గుర్తు చేస్తోంది ప్రభుత్వం. ప్లాట్లో నిలబడి ఫోటో దిగారంటే లబ్ధిదారులకు వారి ప్లాట్ ఎక్కడ ఉందో తెలుసునని అర్థమవుతోందన్న విషయాన్ని గమనించాలంటున్నారు.